స్టూడెంట్స్ పేరెంట్స్ పరిస్థితి ఇలా ఉందండి. చదువుకున్న వాళ్ళు ఉద్యోగాలు రాక పలానా వాళ్ళు ఎవరో ఉద్యోగం ఇస్తామని చెప్పి ఏదన్నా యాప్స్ కానీ ఏమైనా డౌన్లోడ్ చేసుకోవడం, లేదంటే కాల్స్ వస్తే వాళ్ళకి మనీ పే చేయడం, ఎక్కువ ఈ టైప్ ఆఫ్ సైబర్ క్రైమ్స్లో ఇన్వాల్వ్ అవుతున్నారు.
Yeah, it's a good question. First point, మీకు మిస్కాన్సెప్షన్ ఏంటంటే చదువుకున్న వాళ్ళే ఎక్కువ మోసపోతున్నారు.
అవును.
మామూలుగా అది చాలామంది ఏమనుకుంటారంటే చదువులేని వాళ్ళు మోసపోతారు.
హ్మ్.
లేదు, మొన్న స్టాటిస్టిక్స్ వస్తే 80,000 మంది తెలంగాణలో ఒక పర్టికులర్ మంత్లో మోసపోయినారని అది రికార్డెడ్.
హ్మ్. హ్మ్.
అంటే కంప్లైంట్ చేసినట్టు ఇంకో 2-3 జీరోలు వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు.
హ్మ్.
ఎందుకంటే ఫాల్స్ స్టేజ్లో బతుకుతుంటారు కాబట్టి అందరూ కంప్లైంట్ చేయకపోవచ్చు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
సో నేను ఆ స్టాటిస్టిక్స్ నా దగ్గర ఉన్నాయి మొబైల్లో, చూపించడం నేను కావాలంటే after this session I will show it.
ఓకే. Okay. హ్మ్.
88,000 మంది డాటా పబ్లిష్ చేస్తే కేవలం 800 మంది నిరక్షరాస్యులు మోసపోయింది. ఇది
మిగతా వాళ్ళందరూ చదువుకున్న వాళ్ళే. హ్మ్.
చదువుకొన్నోళ్ళు, చదువుకున్నోళ్ళు చదువుకున్నోళ్ళు.
<chuckles> కొన్నోళ్ళు. హ్మ్. హ్మ్. హ్మ్.
So that is the problem అన్నట్టు.
హ్మ్.
సో ఎక్కడైనా కానీ వర్క్ ఫ్రమ్ హోము ఇవన్నీ ఫ్రాడ్స్, మీరు కంపెనీ వెళ్ళండి చూడండి.
హ్మ్.
మీ చాలామంది ఏం చేస్తారంటే వర్క్ ఫ్రమ్ హోమ్ తెలియక వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు క్రైమ్లో పార్ట్ అవుతున్నారు, తెలియదు వాళ్ళకి. ఎట్లా పార్ట్ అవుతున్నారంటే వాళ్ళు ఏమంటారంటే మేము చెప్పిన బ్యాంకులో మీరు అకౌంట్ ఓపెన్ చేయాలంటారు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ అకౌంట్ వాళ్ళ హ్యాండ్ ఓవర్లు చేసి దాని ద్వారా క్రైమ్ చేస్తున్నారు అన్నట్టు.
ఓకే. ఓకే.
సో రేపొద్దున కేసు పడిందంటే అకౌంట్ మీద పడుతుంది.
హ్మ్. హ్మ్.
అకౌంట్ ఎవరిది? వీళ్ళది.
వీళ్ళు ఎవరైతే జాబ్ అప్లై చేసారో వాళ్ళది.
సో అంతే.
హ్మ్.
సో చాలా ఇబ్బంది.
హ్మ్. హ్మ్.
సో మీరు రినౌన్స్ కంపెనీస్ ముఖ్యంగా వాళ్ళకి మీరు ఆ కంపెనీకి వెళ్ళండి, వర్క్ ఏం జరుగుతుందో చూడండి.
హ్మ్. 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 హ్మ్.
ఒక మహా అంటే ఇండియాలో మీరు 50,000 పెడితే ఎక్కడికైనా తిరిగి రావచ్చు.
అవునవునవును.
ట్రైన్లో అయితే 10,000తో తిరిగి రావచ్చు, ఫ్లైట్లో అయితే 50,000తో తిరిగి రావచ్చు.
హ్మ్. అవునవునవును.
సో కంపెనీ చూసి రండి, అది బొంబాయో ఢిల్లీనో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని ముక్కు మోదలినాడు ఫోన్లో పెట్టి చెప్పి ఇట్లనే.
హ్మ్.
దానికంటే ఇంకొక పెద్ద క్రైమ్ జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ యూత్ ఉండారు కదా, మీరు చెప్పారు కదా నిరుద్యోగులు, లేకపోతే ఆల్రెడీ ఉద్యోగులు అనుకోండి, ఏదో 3 ఏళ్ళు 4 ఏళ్ళు ఎక్స్పీరియన్స్.
అవునండి. అవును. హ్మ్. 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 హ్మ్.
ముఖ్యంగా థాయిలాండ్, మయన్మారు, లావోస్లో ఉద్యోగాలు అని చెప్పి ఇక్కడ నుంచి తీసుకుపోతున్నారు అక్కడికి.
అవునండి. అవునవును. హ్మ్.
సో అక్కడ వాళ్ళతో సైబర్ క్రైమ్స్ చేపిస్తున్నారు.
ఓకే. ఓకే.
శాలరీ ఇవ్వట్లేదు, తీసుకోవడానికి 1.5 లక్ష తీసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా శాలరీ ఇవ్వరు, కరెంట్ షాక్ ఇస్తారు.
హ్మ్. హ్మ్.
తెలుగు అయితే తెలుగునే మోసం చేయాలి ఇక్కడ, తమిళోళ్ళు అయితే తమిళోళ్ళు.
అబ్బా! హ్మ్. హ్మ్.
దరిదాపు 5,000 మంది ఉన్నారు. వాళ్ళని సైబర్ స్లేవ్స్ అంటున్నారు, సైబర్ బానిసలు అంటున్నారు.
ఓకే.
ఫుడ్ అంతంత మాత్రం పెడతారు, 12 అవర్స్ పని చేయాలి, శాలరీ ఇవ్వరు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ వాళ్ళు రిటర్న్
హ్మ్. హ్మ్.
రావాలంటే ఏదో 1.5 లక్ష డబ్బులన్నా కట్టాలా, ఇంకో బకరానన్నా చూపించాలి.
హ్మ్. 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 హ్మ్.
ఇంకో బకరా ఎవరుంటారు?
అదే ఈయన ప్లేస్ భర్తీ చేయాలి. హ్మ్.
ఇంకో బకరా ఎవరుంటారు?
హ్మ్.
ఈయనకి తెలిసినోడే ఉంటాడు, అంతే కదా, బయటికి రావాలి.
ఈళ్ళు తెలిసినోళ్ళు ఎవరినో ఒకళ్ళని ఇరికిచ్చి ఈయన బయటికి రావాలి మళ్ళీ. హ్మ్.
మొన్న ఇండియా గవర్నమెంట్, ముఖ్యంగా విశాఖపట్నం పోలీసులు 250 మందిని తీసుకొని వచ్చినారు.
హ్మ్. హ్మ్. ఓకే.
మీరు కావాల్సింటే సైబర్ స్లేవరీ ఇన్ మయన్మారు, లేకపోతే సైబర్ ఇన్ కంబోడియా, ముఖ్యంగా కంబోడియా, లావోస్ ఈ ఏరియాలో బాగా జరుగుతుంది అన్నట్టు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
సో చాలా డేంజర్గా ఉంది. ఇప్పటికి ఇంకా 5,000 మంది ఉన్నారు.
హ్మ్.
యాక్చువల్గా India government is talking to Cambodia consulates.
Okay అండి. ఓకే.
అక్కడ అన్నీ విడిపించడానికి అన్నట్టు.
అవునండి. అవును.
ఒకటేసారి పోయినాక పాస్పోర్ట్ తీసుకుంటారు.
హ్మ్.
So be careful when you are going abroad on some job.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ ఎవరు నీకు తెలిసిన వాళ్ళు ఉన్నారంటే మళ్ళీ బాధ్యతలు అది కూడా ఉంది కదా ప్రాబ్లం.
అవునండి. అవునవును.
So be sure at least even మన దాంట్లో సెక్యూరిటీ నోటు కూడా ఇచ్చింది ఇండియా గవర్నమెంట్, ఈ ఏరియాలకు మీరు జాబ్లు పోతుంటే జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తున్నారు.
హ్మ్. హ్మ్. జాగ్రత్త ముందుగా హెచ్చరిస్తున్నారు. హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఏ కంపెనీకి పోతున్నారు, ఎందుకు పోతున్నారు, ఆ కంపెనీ ఏంది, అవతల ఏం చేస్తున్నారు అంతే.
హ్మ్. ఓకే. ఓకే.
సో వేరే కంట్రీస్ పోయినాక you are nothing.
హ్మ్. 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 అవును.